Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి 16th మే నుంచి 31st మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. ఇప్పుడు మేషరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ ఏలినాటి శని ప్రభావం అయితే నడుస్తుంది. అలాగే దాంతోపాటు ఒక విషయం తెలుసుకోండి, గోచరం లోపల దేవగురు బృహస్పతి రాశి పరివర్తన చేసుకొని మిథున రాశి లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మేషరాశి వారికి కొద్దిగా కొన్ని విషయాల లోపల కొద్దిగా భగవంతుడు అనుగ్రహం అని అనుకోవచ్చు, లేకపోతే అదృష్ట సహకార్యం అని అనుకోవచ్చు. ఇంతకుముందు ఎలా ఉండే తెలుసా, దేవగురు బృహస్పతి రాశి నుంచి ద్వితీయ హౌస్ అంటే సెకండ్ హౌస్లో ఉన్నాడు కాబట్టి కొద్దిగా అనవసరమైన విషయాల లోపల ఎక్కువ ప్రాబ్లం చూశారు. ఆ భావాన్ని కూడా కాస్త కొద్దిగా ఇదయింది. కానీ తృతీయ స్థానంలో గురువు వెళ్ళడం వల్ల గురు ఐదో దృష్టి, తొమ్మిదో దృష్టి, అలాగే సప్తమ దృష్టి ఏదైతే దృష్టి సంబంధం ఉన్నదో ఇది ప్రెజెంట్ మేషరాశి వారికి బాగుండబోతుంది. ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇలా చెప్పట్లేదు ప్రాబ్లమ్స్ ఉండవని, ప్రాబ్లమ్స్ తప్పకుండా ఉంటాయి. అలాగే ఈ మంత్ ఎండింగ్లో రాహుకేతు కూడా రాశి పరివర్తన చేసుకోబోతుండ్రు. కాబట్టి విశేషంగా మేషరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే జూన్ ఫస్ట్ వీక్ నుంచి కొద్దిగా జీవితం లోపల పెద్ద పెద్ద పరివర్తనలు అయితే తప్పకుండా జరిగి తీరుతాయి. మరి ఈ 15 రోజులు ఇవి ఎలా ఉంటాయంటే ఇవి కొద్దిగా మీకు కొన్ని విషయాల లోపల మార్పుకి మీరు ముందుకెళ్ళబోతున్నారు, మార్పుకి కొద్దిగా మీరు అడుగు ముందుకు వేయబోతున్నారు. కాబట్టి ఇది కొన్ని విషయాల లోపల పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. సూర్యుడు కూడా ఇప్పుడు వృషభ రాశిలో వెళ్ళడం జరిగింది. ఇన్ని రోజులంటే సూర్యుడు మీ రాశి నుంచి ధనస్థానం మీ రాశిలో ఉండే ఉచ్చ రాశిలో ఇప్పుడు సెకండ్ హౌస్ లోపు అయితే వెళ్ళడం జరగబోతుంది. నేను ముఖ్యమైన విషయాలు చెప్తాను, దాని గురించి మనం చర్చించుకోవడానికి ప్రయత్నిస్తాం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్క వ్యక్తి మేషరాశి అలాగే దాని కింద నమశివాని కమెంట్ తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల శుక్రుడు, రాహు అలాగే శనిదేవుడు ఈ మూడు గ్రహాలు ఉండబోతున్నాయి. ఈ మూడు గ్రహాలు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా కొన్ని విషయాల లోపల ఇబ్బందికరంగా ఉంటాయి. అని పైగా ఇంకోటి చూసినట్లయితే మీ రాశి లోపల బుధుడు ఉన్నాడు. మీ రాశి లోపల బుధుడు ఉన్నాడు. తృతీయాధిపతి అలాగే షష్ఠాధిపతి బుధుడు లగ్నంలో అంటే రాశిలో, అది పైగా చూసుకుంటే అశ్లేష నక్షత్రం స్వనక్షత్రంలో ఉండడం వల్ల లైఫ్ లోపల ప్రెజెంట్ మేషరాశి వారికి కొన్ని ఛాలెంజెస్ రాబోయే రోజుల్లో ఎక్కువగా ఉండబోతున్నాయి. కొన్ని ఛాలెంజెస్ రాబోయే రోజుల్లో ఎక్కువగా ఉండబోతున్నాయి. అని ఇంకో విషయం చూడండి, ఈ భావం ఏదైతే ఉందో వ్యక్తిత్వ భావం, లగ్న భావం, రాశి భావం ఏదైతే ఉందో ఇది పాపకర్తరి యోగంలో ఉన్నది. ఒక పక్కన శని అలాగే రాహు, ఇంకో పక్కన చూసుకున్నట్లయితే సూర్యుడు ఉండబోతున్నాడు. పైగా ఇక్కడ షష్ఠాధిపతి అలాగే తృతీయాధిపతి పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడం రాబోయే రోజుల్లో చాలా ప్రయత్నించండి. కుదిరినట్లయితే మౌనంగా ఉండండి. ప్రతి ఒక్క వ్యక్తికి సమాధానం ఇవ్వడానికి అస్సలు ప్రయత్నించకండి.
ఎందుకంటే మీరు ఏదైనా చెప్తే, ఏదైనా అంటే అవతల వ్యక్తికి అది వేరేలానే అర్థమవుద్ది, అది అవతల వ్యక్తికి వేరేలానే అర్థమవుద్ది. సో నేను చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, బుధుడు ఇక్కడ పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల కొద్దిగా ఛాలెంజెస్ అయితే ఉంటాయి. కానీ మీరు ఏ ప్రాబ్లం వచ్చినా సైలెంట్గా పని చేయండి. ఎక్కువ గొడవ అయితే అస్సలు చేయకండి, ఎక్కువ అస్సలు ఎవరితో మాట్లాడకండి. సెకండ్ పాయింట్, దేవగురు బృహస్పతి తృతీయ స్థానంలో ఉండి మృగశిర నక్షత్రంలో, అంటే మీ రాశి నక్షత్రంలో ఉండడం వల్ల గురు మిమ్మల్ని కాపాడుతాడు. మీకు ఒక మాట చెప్పాను, బుధుడు ప్రాబ్లం చేసినా కూడా, బుద్ధి ప్రాబ్లం చేసినా కూడా దేవుడు ఆశీర్వాదం, మిమ్మల్ని చేసే మార్గదర్శన వ్యక్తులు కావచ్చు, వాళ్ళ అనుగ్రహం మీ తోడు ఉండడం వల్ల మరి అంత ప్రాబ్లమ్స్ అయితే అవ్వవు. కానీ ఒక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా నమ్మాలి, మీరు ఎవరినైనా నమ్మాలి. దేవుడినైనా నమ్మండి, మీ నాన్ననైనా నమ్మండి, లేకపోతే మీ గురువుగారినైనా నమ్మండి. ఎవరైతే మిమ్మల్ని మెంటర్ చేస్తుంటారో వాళ్ళు తప్పకుండా మీరు నమ్మాల్సిందే. మీరు సొంతంగా ఏదైనా నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఫెయిల్ అవుతాయి. సొంతంగా మీరు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే ఫెయిల్ అవుతాయి. సో ఇంపార్టెంట్ థింగ్ ఇది. ఇంకొక విషయం గమనించండి, రాశి నుంచి చతుర్థ స్థానంలో కుజుడు ఉండబోతున్నాడు. అష్టమాధిపతి చతుర్థ స్థానంలో నీచ స్థానంలో, మీ అష్టమాధిపతి కుజుడు చతుర్థ స్థానంలో నీచ స్థానంలో, పైగా నక్షత్రం కనుక చూసుకున్నది ఇక్కడ అశ్లేష నక్షత్రంలో బుధు నక్షత్రంలో ఉండబోతున్నాడు. కొద్దిగా ఫ్యామిలీకి సంబంధించిన విషయాల లోపల మనసు ఒక రకంగా బాధగా ఉంటుంది. నేను మళ్ళీ అదే చెప్తున్నా, మనసు కనుక బాధ ఉన్నట్లయితే మాటలు చాలా విచిత్రంగా వస్తాయి. మనసు సరిగా లేకున్నట్లయితే మాటలు చాలా విచిత్రంగా వస్తాయి. మరి చేయాల్సింది ఏంటి? మౌనంగా ఉండండి, మౌనంగా ఉండండి. స్పిరిచువల్ వైపు ఎక్కువ వెళ్ళండి, ఆధ్యాత్మిక వైపు ఎక్కువ వెళ్ళండి. ఎందుకంటే మీ ద్వాదశ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు అలాగే రాహుతో సాటర్న్ ఉన్నాడు. ద్వాదశాధిపతి గురువు తృతీయ స్థానంలో ఉన్నాడు. కుదిరినట్లయితే కొన్ని తీర్థక్షేత్రాలు చేయండి, యాత్రలు చేయండి, నది స్నానం చేయండి. మనసులో కనుక చాలా నెగటివ్ థాట్స్ ఎక్కువ వస్తున్నట్లయితే నది స్నానం చేయండి. నది స్నానంతో పాటు మీకు మెంటల్ చాలా చాలా మీరు చల్లగా, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది.
మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి, తప్పకుండా అవుతారు. ఇప్పుడు కేటగిరీ అనుసారంగా చూసుకుందాం ఎలా ఉంటుంది. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి రాబోయే రోజుల్లో కొద్దిగా స్కిన్కి సంబంధించి ఎలర్జీ పెరిగే అవకాశాలు ఉండబోతున్నాయి. ఎవరికి ముందు నుంచెలా లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లం ఉందో కుదిరినట్లయితే డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించడానికి ప్రయత్నించండి. సెకండ్, ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మేషరాశి వారికి ఓకే నార్మల్గా ఉండబోతుంది. డబ్బు వచ్చుద్ది, డబ్బు వల్ల ఏం ప్రాబ్లం లేదు, కానీ డబ్బు చేతుల్లో ఆగదు. ఇది నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. Because ఎందుకంటే ఈ మూడు గ్రహాలు సిక్స్త్ హౌస్ని చూస్తున్నారు, సిక్స్త్ లార్డ్ లగ్నంలో ఉన్నాడు కాబట్టి అప్పు అవుతుంది, అప్పు పెరుగుతుంది. కానీ అప్పుల లాస్ అవుతారా అంటే అప్పుల లాస్ కనిపించట్లేదు. కానీ మీ అంతా మీరు కొన్ని విషయాల లోపల భయపడే అవకాశం అయితే ఉండబోతుంది. మరి రావాల్సిన డబ్బు వచ్చే అవకాశం ఉందా అంటే రావాల్సిన డబ్బు వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. థర్డ్ పాయింట్, ఫ్యామిలీకి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా భయం ఉంటుంది. ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో కొద్దిగా భయం ఉంటుంది. ఫ్యామిలీకి సంబంధించిన విషయాల లోపల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అది ఫ్యామిలీలో కూర్చొని కాస్త అర్థం చేసుకొని తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. స్పెషల్లీ కాస్త దాంపత్య జీవితం లోపల మీ వైఫ్తో పాటు సంబంధాలు అంత సరిగ్గా ఉండవు. వాళ్ళ హెల్త్ కావచ్చు, వాళ్ళ కెరియర్ లోపల కొన్ని ముఖ్యమైన చేంజెస్ తప్పకుండా రాబోయే రోజుల్లో అవుతాయి. ఫోర్త్ పాయింట్, జాబ్ కనుక చూసుకున్నట్లయితే కార్యక్షేత్రం లోపల ప్రెజెంట్ సమయం అయితే బాగుండబోతుంది. కార్యక్షేత్రాల లోపల అయితే మీకు ప్రెజెంట్ అయితే బాగుండబోతుంది. మీకు ఎంత పని చెప్పారో అంతే చేయడానికి ప్రయత్నించండి. అతి ఎక్కువ చేయడానికి మీరు చూసినా కూడా కొద్దిసార్లు ఏంటంటే మనం ఎంత చెప్పినా అంత చేయకుండా దానికన్నా ఎక్కువ చేసినట్లయితే అవతల వ్యక్తికి ఏంటంటే మన అవసరం ఎక్కువ చూపించుకుని అనుకుంటారు. కానీ ఇది కనుక మీరు ప్రొఫెషనల్ కనుక మీరు ఉన్నట్లయితే, మీ జాబ్ ప్రొఫెషనల్ కనుక ఏదైనా ఉన్నట్లయితే అక్కడ మీరు పెంచుకోండి, ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. అని ఇంకొక విషయం కనుక చూసుకుంటే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో బిజినెస్ చేసే వాళ్ళకి ప్రెజెంట్ టైం బాగా వచ్చింది. ఇంకొక 15 డేస్ అవ్వనివ్వండి, జూన్ ఫస్ట్ వీక్ నుంచి బిజినెస్ చేసే వాళ్ళకి కొద్దిగా పాజిటివ్ అయితే తప్పకుండా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. అని ఎక్స్పాండ్ చేయాలనుకున్న వారు ఎవరైనా కానివ్వండి, తప్పకుండా ఎక్స్పాండ్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం గమనించినట్లయితే ప్రెజెంట్ మేషరాశి వారికి గ్రహాలు కొద్ది కాలసర్పయోగంలో ఎక్కువ ఉండడం వల్ల కొద్ది ప్రాబ్లమ్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటాయి. ప్రత్యేకంగా లగ్నం పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల, అలాగే తృతీయ స్థానం పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల చేస్తున్న ప్రయత్నం ఎంత విలువ అంటే మీరు ఎంత ప్రయత్నం అయితే చేస్తుండ్రు, నేను కాదనట్లేదు, కానీ ప్రయత్నానికి అంత విలువ ఎక్కువ కనిపించట్లేదు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే బాధపడకండి అని ఆరాధన చేయండి. దేవుడి ఆరాధన మీరు ఎంత చేస్తారో అంత బాగుంటారు. ఎందుకంటే గురువు ఒక్కడే మిమ్మల్ని కాపాడగలుగుతాడు. గురువు ఒక్కడే మిమ్మల్ని కాపాడగలుగుతారు. మరి మొత్తం అయిపోయిన తర్వాత అంటే ఇప్పుడు ఎలా ఉంది ఒక రకంగా చెప్పాలంటే ఇంతకు ముందులా అలా ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ ప్రాబ్లం ఉన్నా కూడా అంత మనసు పైన స్ట్రెస్ అయితే ఉండదు. కొద్దిగా మనసు రిలీఫ్ అయితే తప్పకుండా రాబోయే రోజులు ఉండి తీరుద్ది. నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, కాళికా అమ్మవారిది లేకపోతే ఆంజనేయ స్వామి ఆరాధన లేకపోతే సాధన తప్పకుండా చేయాల్సిందే. లేకపోతే మీకు కొద్దిగా అంటే ధైర్యాన్ని కోల్పోతారు, ధైర్యాన్ని కోల్పోతారు. ఎవరైతే హనుమంతుడు సాధన అలాగే కాళీ అమ్మవారి సాధన చేయాలనుకుంటున్నారో తప్పకుండా వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. వాళ్ళకి నేను సాధన ఇవ్వడానికి నేను ప్రయత్నించుతా. ఇక ఏదైనా ప్రశ్నలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.